జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో బనగానపల్లి కందిమల్లయ్యపల్లి నుండి వేంచేసిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మునిమన్మడు ఎనిమిదవ వారసుడు వీరభద్రస్వామి లక్ష్మీ భ్రమరాంబిక దంపతులు ప్రత్యేక పూజలు చేసి ప్రసాదాలు అందుకున్నారు. పలువురు దంపతులకు ఈ కార్యక్రమంలో సన్మానం అందించి ఆశీర్వదించారు. కార్యక్రమంలో ఆలయ కన్వీనర్ కోటగిరి శ్రవణ్ కుమార్, యాదగిరి మారుతిరావు, సామాజిక కార్యకర్త తోట రామచంద్రం, గోవిందమాంబ సమేత ముద్దురే జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గాయత్రి విశ్వకర్మ దేవాలయం అధ్యక్షుడు సంకోజీ రమణ దంపతులు, అద్వైత శ్రీ చక్రపీఠం బ్రహ్మశ్రీ పాద లక్ష్మీ నరసింహ శాస్త్రి, ఆలయ మహిళా అధ్యక్షురాలు సంకోజు లక్ష్మి, పలువురు సభ్యులు వారి వెంట ఉన్నారు. వీరభద్రస్వామి లక్ష్మీ భ్రమరాంబిక దంపతులు ఈ సంతోషం ఈ సందర్భంగా ఆలయాన్ని దర్శించుకుని నేత్రానంద భరితులయ్యారు.
ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది రెండో పుష్కరం వేడుకలు భక్తులందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. పుష్కరోత్సవం
జయ గణేశ స్వామివారి యొక్క అర్చన ఆరాధన అనంతరం ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ.
విఘ్నరాజాయ ఏకదంతాయ విఘ్నరాజాయ.
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైష్ణవరాజ మహారాజద్వాయుః. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురే తం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివ. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ దీర్ఘ.
ఈరోజు చాలా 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 అంటే చాలా ఆనందదాయకం.
శాసనములు, ఆశీర్వచనములు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం అవతారం వీరబ్రహ్మ గురుంభజే. స్వాముల వారు రచించిన వాటిలో అన్నిటికన్నా ప్రధానమైనది కాలజ్ఞానం. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిపే ఈ తాళపత్ర గ్రంథము, అందులోనివే ఈ గోవింద వాక్యాలు. ఆటప్ప ఉత్సాహమయ్యేను ముడుపూలు తిరుమలకు నడిచేనుమా, కడప వద్ద ఉన్న కమలాపురములో కప్పకోడి కూత కూసేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద. జాతి జాతికి చాలా వైరముల్ గల్గేను జనయోగము తల్లడిల్లేనిమా. పెన్న ఒడ్డున ఉన్న చెన్నూరు గ్రామము వరదల పాలై పొయ్యేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. తల్లులు బిడ్డలు తగబూలు నడిచేను తల్లడిల్లే కాలం వచ్చేనుమా. తల్లులు బిడ్డలు తగబూలు నడిచడిల్లే కాలం వచ్చేనుమా. కల్లఘాతి మాట ఉల్లాము సాక్షిగా గద్దనుడిసి కాకి తన్నేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఈశానము నందు విసగాలి వచ్చియు విపరీత నరులంత సచ్చేరుమా. కపట కిరాతకుల కన్నించి వేయిను కల్కావతారుడై వచ్చేరుమా. పాతాల గంగలో నీలింకి పొయ్యేని భూతలంబున మంటలెగిసేనిమా. శివ గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రాయదుర్గమున రామ చిలుక వచ్చి రామ ధర్మజ వార్త పలికేనుమా. పాయగట్టు కొల్ల పశువులా వచ్చేడు ఏళ్ళ బాలకు బిడ్డ పుట్టేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.